స్టార్ట్ చేద్దామా అన్న? రెడీనా? మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ మీ అందరికీ తెలుసు, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి కాంగ్రెస్ నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కాబోతూ ఉంది. ఇంకో 3 రోజులైతే 2 సంవత్సరాలు అవుతుంది. ఇవాళ 4వ తారీఖు, డిసెంబర్ 7వ తారీఖు నాడు ప్రభుత్వం ఫామ్ అయింది. గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టుగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా భారత్ జోడో యాత్రలో వచ్చినటువంటి రిప్రజెంటేషన్ బేసిస్ మీద తయారు చేయబడ్డటువంటి విస్తృతమైనటువంటి ప్రజల ఒపీనియన్తో తయారు చేయబడ్డటువంటి మేనిఫెస్టోలో సామాజిక న్యాయాన్ని, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమాన ప్రాతినిధ్యాన్ని కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది. మరి 2 సంవత్సరాల కాలంలో మా అడుగులు అటువైపు పడుతున్నాయా లేదా అనేటటువంటిది ప్రశ్న. ఆ అడుగులు పడుతున్నటువంటి క్రమంలో దాన్ని డైవర్ట్ చేయడం కోసం రకరకాల ప్రయత్నాలు ప్రతిపక్ష పార్టీలు, పోటీలో ఉన్నటువంటి పార్టీలు, ఉనికి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పార్టీలు ఎట్లా దాన్ని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి అనేటటువంటి విషయాలు కూడా మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. మిత్రులారా, తెలంగాణలో బీసీ క్యాస్ట్ సెన్సెస్ చేపట్టాలనేటటువంటి నిర్ణయాన్ని మా పార్టీ తీసుకున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమందికి ఇష్టం ఉన్నా లేకున్నా, భారతదేశంలో ఎవరు ప్రశ్నించలేనటువంటి పద్ధతిలో ఒక శాస్త్రబద్ధమైనటువంటి క్యాస్ట్ సెన్సెస్ను తెలంగాణ ప్రభుత్వం నిర్వహించింది. ఇదే మోడల్ను అడాప్ట్ చేసుకొని దేశవ్యాప్తంగా క్యాస్ట్ సెన్సెస్కు చేస్తామనేటటువంటి పరిస్థితిని కేంద్ర ప్రభుత్వానికి కల్పించింది. చివరికి కేంద్ర ప్రభుత్వం కూడా మేము క్యాస్ట్ సెన్సెస్ చేస్తామనేటటువంటి పరిస్థితులను సృష్టించడంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం, రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి పద్ధతి, 1,00,000కు పైగా ఎన్యూరేట్మెంట్స్తోని జనాభా లెక్కల్ని సేకరించి వాస్తవాలని సమాజం ముందు పెట్టి దాని తర్వాత దానికి అనుకూలమైనటువంటి అనుగుణమైనటువంటి మార్పులు చట్టాలు చేసేటటువంటి ప్రక్రియకు పూనుకోవడం. ఏదో జనాభా లెక్కలు తీసి పక్కకు పడేయం కాకుండా దానికి అనుకూలమైనటువంటి పద్ధతుల్లో సమాజంలో మార్పులు తీసుకురావడం కోసం చట్టాలు చేసేటటువంటి పనికి పూనుకోవడం. 42% బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి చట్టం, పంచాయతీరాజ్ చట్టంలో మార్పులు తీసుకునేటటువంటి పద్ధతి, దాంతో పాటుగా పార్టీ సంస్థాగతంగా కూడా అన్ని వర్గాలకు జనాభా ప్రకారం వాటా కల్పించేటటువంటి పద్ధతికి పార్టీ పూనుకున్నది.
జనాభా లెక్కల సేకరణ తర్వాత జరిగినటువంటి అపాయింట్మెంట్లలో మీరు చూశారు, మొన్న డిస్టిక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు 33 మంది నియమిస్తే 80% ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చినటువంటి పరిస్థితి. నేను అడుగుతా ఉన్నాను, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో 85% పైగా సామాజిక వర్గాలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారనేది అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. కానీ వాళ్ళకు అనుకూలంగా, జనాభాకు అనుకూలంగా పదవులను అప్పజెప్పగలిగినటువంటి ధైర్యము, శక్తి సామర్థ్యాలు ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కన్నా ఉన్నాయా? ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఎవరు మా పార్టీ ప్రముఖులు ఎవరైతే పార్టీ నిర్ణయానికి కట్టుబడి వాళ్ళు కులంలో ఏ కులంలో పుట్టినా అన్ని వర్గాలకు సమాన ప్రాతినిధ్యాన్ని కల్పించాలనే కాంగ్రెస్ పార్టీ లక్ష్యానికి అనుగుణంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఒకవైపు సమాజంలో అంతరాలను తొలగించి భారత రాజ్యాంగ స్ఫూర్తితో సౌభ్రాతత్వ దేశాన్ని నిర్మించే పని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో చేస్తూ ఉంటే, దాన్ని అడ్డుకోవడం కోసం, దాన్ని బదనాం చేయడం కోసం ఆ పని చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మీద అవాకులు చవాకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటటువంటి పనికి ప్రతిపక్ష పార్టీలు పూనుకుంటా ఉన్నాయి. నిన్నగాక మొన్న 2 రోజుల క్రితం చెన్నైలో మాట్లాడుతూ కేటీఆర్ గారు 2 సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి దరిద్రం పట్టిందని మాట్లాడుతూ ఉన్నాడు. కేటీఆర్ గారు అంతవరకే మాట్లాడడం కాకుండా బీజేపీ పార్టీ ఇచ్చినటువంటి సుపారీలో భాగంగా, కేంద్ర బీజేపీ పార్టీ ఇచ్చినటువంటి సుపారీలో భాగంగా రాహుల్ గాంధీ ఇమేజ్ని డ్యామేజ్ చేసేటటువంటి పద్ధతుల్లో మాట్లాడేటటువంటి పనికి పూనుకుంటున్నటువంటి పరిస్థితి తెలంగాణ సమాజం, భారతదేశం గమనిస్తూ ఉంది. కేటీఆర్ గారి స్థాయి ఏంది, కేటీఆర్ గారు ఎట్లా మాట్లాడుతున్నారు, కేటీఆర్ గారికి ఉన్నటువంటి పరిస్థితి ఏందో తెలుసు. అయ్యసాటు పెరిగి వచ్చినటువంటి కొడుకు, ఏ రోజు కష్టపడలే, చెమట సుక్క గార్చలే, రక్తపు చుక్క గార్చలే, కార్చకుండా తెలంగాణ ఉద్యమం పేరుతోని అయ్యసాటున వచ్చి తెలంగాణ ఉద్యమకారులను తొక్కేసి ఆ ప్లేస్లో అధికారం చేపట్టినటువంటి వాడు. టీఆర్ఎస్ పార్టీ నాయకులంతా పనికిరానోడు అంటున్నాడు కేటీఆర్ను. ఆయన చేయబట్టే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నాశనం అవుతుందని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేటీఆర్ నాయకుడు ఉంటే మా జీవితాలు ఎటుపోతాయో అర్థం కాని పరిస్థితి అని చెప్పి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ క్యాడర్ మాట్లాడుతూ ఉంది, నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో సంవత్సర కాలం కేటీఆర్ ఆ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటే ఆ దుకాణం బంద్ అయిపోతుంది అనేటటువంటి మాటను టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఆయన రాహుల్ గాంధీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద, తెలంగాణలో చేసినటువంటి 2 సంవత్సరాల పాలన మీద ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది కూడా చెన్నైలో కూర్చొని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసినటువంటి వాళ్ళు, 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినటువంటి వాళ్ళు, 10 సంవత్సరాలు మిగులు బడ్జెట్ నుంచి కొత్త రాష్ట్రం ఏర్పడ్డది, పసిపిల్ల, దీన్ని కాపాడుకోవాలి, ఉద్యమ లక్ష్యాన్ని నెరవేర్చాలనేటటువంటి సోయి లేకుండా ఒక కుటుంబ పాలన నడిపించినటువంటి వాళ్ళు నీతులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. రెండో వైపు బీజేపీ మీరు చూస్తూ ఉన్నారు, రేవంత్ రెడ్డి గారట దేవుళ్లను కామెంట్ చేసిండు, మేము దేవుళ్లకు గుత్తేదారులం, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని దిష్టి బొమ్మలు తగలబెడతారట. ఉనికిలో లేని పార్టీ తెలంగాణలో బీజేపీ పార్టీ. ఒకవైపు ఢిల్లీలో 14 సంవత్సరాల పురాతనమైనటువంటి హనుమంతుని గుడిని, శివాలయాన్ని కూల్చేసి ఆ విగ్రహాలను ఇష్టం వచ్చినట్టుగా తీసుకుపోతున్నటువంటి వీడియోలను, ఫోటోలను మనం చూస్తూ ఉన్నాం. ఆర్ఎస్ఎస్ పార్కింగ్ కోసం, ఆర్ఎస్ఎస్ పార్టీ కార్యాలయానికి పార్కింగ్ కోసం 14 సంవత్సరాల పురాతనమైనటువంటి గుడిని కూల్చేసిరని చెప్పి ఇలా ఢిల్లీ అంత ముట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద కామెంట్ చేసిండు అనేటటువంటి తప్పుడు ఆరోపణ చేస్తూ రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మలు తగలబెట్టేటటువంటి ప్రయత్నానికి ఇది చాలా సిగ్గుచేటైనటువంటి అంశం. అలా ఇలా ముఖాలకి ఒక్కరోజైనా పూజ చేస్తారా అని నాకు డౌట్. కిషన్ రెడ్డి ఎప్పుడైనా పూజ చేస్తాడా? దేవుణ్ణి పూజిస్తాడా? వాళ్ళదంతా కూడా ఫోటో పూజా విధానం, రాజకీయ పూజా విధానం. దేవుళ్లను ఓట్ల కోసం వాడుకోవడం తప్ప వీళ్ళకు భక్తి ఉందని నేను అనుకోను. భక్తున్నోడు ఎప్పుడు ప్రదర్శించడు, భక్తున్నోడు ఆచరిస్తాడు. భక్తి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఇండ్లలో పూజించుకుంటారు. పొద్దుగాల మనం అంత లేస్తాం, దేవుని మొక్కుతాం, మన కార్యక్రమాలకు వచ్చేస్తాం. కానీ దాన్ని ఫోటో తీసి వీడియో షూట్ చేసి ఇవాళ దాన్ని మీడియాకు పంపించి చేసేటటువంటి వాళ్ళను రాజకీయాల కోసం దేవుని వాడుకునేటోళ్ళు అంటారు. ఏమన్నాడు రేవంత్ రెడ్డి గారు? ఇవాళ జిమ్ముకు పోయేటటువంటి వాళ్ళు హనుమంతుని పూజిస్తారు తప్ప అది రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. పాండవులు కౌరవులు జరిగినటువంటి యుద్ధంలో చివరి నిమిషం వరకు శత్రువులను కన్విన్స్ చేయడం కోసం, యుద్ధం నివారించడం కోసం శ్రీకృష్ణుడు అంతటి what a మళ్ళీ రాయబారానికి పోయి యుద్ధం నివారించేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇవాళ కొత్తగా డీసీసీ అయినటువంటి వ్యక్తులకు మీ దగ్గర మీకంటే సీనియర్స్ జిల్లాలలో చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కన్విన్స్ చేసుకోవాలి. మీరు, నేను పీసీసీ అయినప్పుడు నాకంటే సీనియర్ల ఇండ్లలో పోయి వాళ్ళందరితో మాట్లాడుకొని కన్విన్స్ చేసుకున్నా వాళ్ళందరినీ మనం అంతా ఐక్యంగా పనిచేయాలనేటటువంటి డైరెక్షన్ ఇస్తూ అట్లా శ్రీకృష్ణుడు అంతటి వాడు ఇట్లా పోయి కన్విన్స్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీరు కూడా మీ జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరి ఇండ్లకి వెళ్ళండి, డీసీసీలుగా కొత్త డీసీసీలు అందరినీ కలుపుకోబోండి, సమన్వయంతో పనిచేయండి అనేటటువంటి దేవుళ్ళ ఎగ్జాంపుల్ చెప్పి మోటివేషన్ చేసేటటువంటి పని రేవంత్ రెడ్డి చేస్తే దేవుళ్ళను అవమానం చేయడం ఎట్లయితుందివా? ఎట్లా దేవుళ్ళను అవమానం చేయడం అవుతుంది? అంటే దేవుళ్ళ ఆచరించినటువంటి మంచి విషయాలు మా పార్టీ నాయకులకు చెప్పడం కూడా మీకు ఇబ్బందికరంగా ఉన్నదా? దేవుళ్ళు చేసినటువంటి మంచి పనులు మా కార్యకర్తలకు చెప్పి మోటివేట్ చేయడం కూడా మీకు సమస్యగా మారిందా? అంటే ఎట్లా తయారైనరు వీళ్ళు అంటే ఇవాళ ఒకవైపు దేవుణ్ణి వాడుకోవడం తప్ప దేనికి పనికిరాదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయ సిద్ధాంతాన్ని అమలు చేయడమే.
రేవంత్ రెడ్డి గారు పుట్టుక రెడ్డి కులంలో పుట్టినా ఇక్కడ అన్ని కులాలకు న్యాయం దక్కాలనేటటువంటి కాంగ్రెస్ పార్టీ లక్ష్యాన్ని తూచా తప్పకుండా ఆచరణాత్మకంగా అమలు చేసేటటువంటి పని ఎప్పుడైతే చేస్తుండో, ఇవాళ 1-2% వర్గాలకు ప్రాతినిధ్యం వహించి చాతుర్వర్ణ వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేయాలనుకునేటటువంటి బీజేపీకి అది కంటగింపుగా మారినటువంటి పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి మీద కాదు కోపం, రేవంత్ రెడ్డి విధానాల మీద కోపం, రేవంత్ రెడ్డి గారు ఆచరిస్తున్నటువంటి సిద్ధాంతం మీద కోపం. బీజేపీ ఏం ఆలోచిస్తుంది? చాతుర్వర్ణ మతాన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నది, వర్ణ వ్యవస్థను ఇంప్లిమెంట్ చేయాలనుకుంటుంది. రేవంత్ ఏమనుకుంటుండు? రేవంత్ రెడ్డి రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటుండు. రాజ్యాంగం ప్రకారం అన్ని వర్గాలకు సమాన హక్కులు వచ్చేటటువంటి సిద్ధాంతాన్ని కాంగ్రెస్ పార్టీ లక్ష్యాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన నోట్లతో చెప్తలేడు, మాటతో చెప్తలేడు, ఆచరణలో తీసుకెళ్తా ఉన్నాడు. అందుకనే ఇవాళ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది, మహేష్ కుమార్ గౌడ్ను టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాంతోపాటు కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులను టార్గెట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజాయితీ ఉంటే ఈ సమాజంలో ఉన్నటువంటి బీసీలకు సమాన వాటా ఇవ్వండి. ఇస్తారా? మీకు దమ్మున్నదా? ఎస్సీలకు సమాన వాటా ఇస్తారా? దమ్మున్నదా మీకు? చేతనవుతుందా మీకు? ఎస్టీలకు సమాన వాటా ఇస్తారా? ఇవాళ డీసీసీలు ప్రకటిస్తే డీసీసీలో 6 ఎస్టీలకు స్థానం కల్పించినటువంటి పరిస్థితి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా. మీరు చేయగలుగుతారా పని? పీసీసీ అధ్యక్షుడు మాకు బీసీ ఉన్నాడు, మీరు చేయగలుగుతారా? ఒక్కసారన్నా చేసిండ్రా? అరే ఒక్క దళితుడు, మాకు దళితుడు ఇవాళ జాతీయ అధ్యక్షుడు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒక్క దళితుడిని మన బంగారు లక్ష్యం పెడితే చిన్న కేసు పెట్టి ఆయనను తీసేసినటువంటి పరిస్థితి, అడ్రస్ లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఇలా మీరు మాకు నీతులు చెప్తారా? మీరు రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తారా? మీరు మహేష్ కుమార్ గౌడ్ని ప్రశ్నిస్తారా? మీరు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తారా? కాబట్టి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వు చేసే ప్రమాణానికి రాజ్యాంగబద్ధంగా కట్టుబడి ఉంటా అని చెప్పి ఎంపీగా గెలిచిన తర్వాత, కేంద్ర మంత్రి అయిన తర్వాత చేసినటువంటి ప్రమాణం, దాన్ని పాటిస్తున్నావా? ఒక్కసారన్నా తెలంగాణకు ఉపయోగపడే పని చేసినావా? తెలంగాణకు సైంధవులు లెక్క మారినరు బీజేపీ టీఆర్ఎస్ నాయకులు. ఇవాళ సైంధవుడు ఎట్లయితే ఆ రోజు అడ్డంకి అయ్యిండో అదే పద్ధతిలో ఇవాళ సైంధవులుగా మారినటువంటి పరిస్థితి. తెలంగాణ ప్రజల అభివృద్ధికి, తెలంగాణ రాష్ట్రం ముందుకు పోవడానికి ఆటంకంగా మారినటువంటి పరిస్థితి. చేనులలో కలుపు మొక్కలు ఎట్లా తయారైనాయో అట్లా తెలంగాణ రాష్ట్రంలో కలుపు మొక్కలుగా మారినటువంటి పరిస్థితి. వీళ్ళు ఈ కలుపు మొక్కల్ని రైతులు పీకేసినట్టు పీకేయాల్సినటువంటి పరిస్థితి ఉందని నేను ప్రజల్ని అప్పీల్ చేస్తూ ఉన్నాను. పంటకు కలుపు మొక్కలు ఎట్లా నాశనం చేస్తాయో ఇవాళ ఈ ప్రతిపక్ష పార్టీలు తెలంగాణ అభివృద్ధికి కలుపు మొక్క మారినరు. వీటిని పీకి పడేయాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రజల మీద ఉంది. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రజల మీద ఉందని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందుకనే మిత్రులారా, మళ్ళీ చెప్తా ఉన్నాను, తెలంగాణ రాష్ట్రం ఒక సిద్ధాంతపరంగా ఒక లక్ష్యం కోసం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో పార్టీ ప్రభుత్వం సమన్వయంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక అద్భుతమైనటువంటి సమన్వయం కుదిరినటువంటి పరిస్థితి. నిజంగా బీఆర్ఎస్ ఎక్స్పెక్ట్ చేయలే, ఇట్లా బీజేపీ ఎక్స్పెక్ట్ చేయలే. వాళ్ళు అనుకున్నారు కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం ఉంటుంది, కాంగ్రెస్లో భిన్నాభిప్రాయాలకు అవకాశం ఉంటుంది, కాంగ్రెస్లో మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది, కాబట్టి వీళ్ళు మాట్లాడతారు, తన్నుకుంటారు, ప్రభుత్వం కూలిపోతుంది, మేం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు అనేటటువంటి దురాశను, లొట్టపిట్టల ఆశాలకు నక్కలు తిరుగుతాయి ఒంటల చుట్టూ, అట్లా తిరిగినటువంటి పరిస్థితి. అది సాధ్యం కాలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రివర్గం సమన్వయంతో పనిచేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మధ్యన ఎటువంటి డిస్టర్బ్ లేకుండా ఇటు మహేష్ కుమార్ గౌడ్ గారు, అటు సీఎం రేవంత్ రెడ్డి గారు జోడేద్ల బండ్ల లెక్క కలిసి ఒక లక్ష్యంతో పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళకి ఎక్కడ స్థానం కనబడతలేడు. మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరిగితే ఒక బీసీ బిడ్డకిచ్చి భారీ మెజార్టీతో ఇవాళ పార్టీ గెలిపించుకుంది. అక్కడ ఇదే బీజేపీకి డిపాజిట్ రానటువంటి పరిస్థితి. ఒకప్పుడు హైదరాబాద్లో మాకు ఎదురు లేదు, మాకు ఎవడు తిరుగులేడు, మా అంత బలంగా ఇంకో పార్టీ లేదనుకుంటే ఇదేంద్రపై మాకు డిపాజిట్ రాకుండా పోతున్నాయి, ఈ పార్టీ ఆఫీసుకు తాళం వేసుకునే పరిస్థితి వచ్చిందని చెప్పి ఆలోచించుకోండి. మీరు మీ ఆఫీసుకు తాళం వేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆలోచించుకోండి. ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తే నిజంగానే తాళం వేసుకొని పోయి పనులు చేసుకోవాల్సినటువంటి పని వస్తుంది అనే విషయాన్ని ఇవాళ బీజేపీ నాయకత్వం తెలుసుకుంటే మంచిది, బీఆర్ఎస్ నాయకత్వం అయితే తెలుసుకుంటే మంచిది. బీఆర్ఎస్కి ఎక్కువ కాలం పట్టదు. కేటీఆర్ ఇంకో సంవత్సరంలో ఖచ్చితంగా టీఆర్ఎస్ భవన్కు తాళం వేసుకుని అది హోటల్కు రెంట్కి ఇచ్చుకుంటాడా, లేకుంటే ఆయనే హోటల్ పెట్టుకొని ఇంతకుముందు పెట్రోల్ బంకులో పనిచేసినటువంటి అనుభవంతో ఈడేమైనా పెట్టుకుంటాడా, ఆ పరిస్థితి అయితే ఉత్పన్నమవుతుంది. కాబట్టి ప్రజల ఆలోచనలు, ప్రజల కోరికలు దానికి అనుగుణంగా పనిచేసేటటువంటి వాళ్లకు మీరు అడ్డగోలుగా బురద జల్లే కార్యక్రమం చేయొద్దని చెప్పి మరొక్కసారి హితవు పలుకుతూ.